స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. పిల్లారా, ఈ లేఖనాన్ని మనం చూసినప్పుడు ఏర్పరచుకుని నియమించితిని మీరు చాలండి, అందరం దేవునికి స్తోత్రం. నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నేను మిమ్మల్ని నియమించాను అని ప్రభు ఇక్కడ చెప్తున్నాడు. ఏమంటున్నాడు? ఆయన మనల్ని ఏం చేశాడటండి? ఏర్పరచుకున్నాడు. ఆయనే మనల్ని ఏం చేశాడు? నియమించుకున్నాడు. ఏర్పరచుకున్నది మొదట ఏం చెప్పండి? ఏర్పరచుకున్నాడు, నియమించుకున్నాడు. ఏర్పరచుకోవటం అంటే దేవుని బిడ్డల ఆలోచన చేయండి. పిల్లలు ఏంటో మనం అర్థం చేసుకోవాలి. నియమించడం అంటే దేంటో కూడా పిల్లలు మనం అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఏర్పరచుకోవటం ఏం చెప్పండి? ఏర్పరచుకోవటం అంటే దేవుని సంగమా, దేవుని బిడ్డల ఆలోచన చేయండి. ఆయన ఎందుకు ఏర్పరచుకున్నాడు? ఏమి ఏర్పరచుకున్నాడు అంటే, ఈ లోకంలో అనేక మంది ఉండగా వారందరికీ లేని భాగ్యమును పిల్లలు మనకు అనుగ్రహించున్నాడు. ఆ భాగ్యమునకు పిల్లల వారసమవుటకే మనల్ని ఆయన ఏం చేశాడండి? పిల్లలని ఏర్పరచుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఓ ప్రకటన గ్రంథములో మనం చూసినప్పుడు అక్కడ రాయబడింది, నీవు మా దేవుని కొరకు ఓ పిల్లల్ని ఆయా జనములు పిలవటానికి. దేవునికి స్తోత్రం. ఈ అర్హత చాలా మందికి లేదు ఈ లోకంలో. చాలా మందికి తండ్రి అని పిలవగలిగిన పిల్లలు ఆ మహద్భాగ్యము పిల్లలు లేని దౌర్భాగ్యులు ఎందరో ఈ లోకంలో ఉన్నారు. కానీ మనమైతే ఆ మహద్భాగ్యమును పిల్లలు పొందాం. దేవునికి స్తోత్రం కలుగును. శాస్త్రులు, పరిసయ్యులు, పెద్దలు పిల్లలేమండి, ఓ కాళ్ళు ఏళ్ళు దొక్కేసుకుని, హే దేవుడు తండ్రి అంటావా అని చేసి పిల్లలేమండి, ఓ పిల్లలు తలకాయ నేలకేసి బాధేసుకునేవారు. తింగరోళ్ళారా, సృష్టికర్త మనకు తండ్రి అవ్వకపోతే మరి ఇంకేమవుతాడు? ఏమవుతాడండి? కన్నవాడు మనల్ని తండ్రి అవుతాడు. ఈ మాత్రం పరిజ్ఞానం లేని తింగరోళ్ళు పిల్లలు ఏమంటే వీళ్ళ మేధావులు. దేవునికి స్తోత్రం కలిగి. ఇంతకన్నా బుద్ధిహీనులు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా అని అంటే లేరనే చెప్పాలి. చాలా మంది పిల్లలు ఏమండి, యేసు ప్రభు వారి పిల్లల విషయంలో చాలా విచిత్రంగా మాట్లాడుతూ ఉంటారు. ఏమనంటే, యేసు బాబుకి తండ్రి ఎవడా అని అడుగుతూ ఉంటాడు. ఓరి తెంగరోడు, ఆయనే తండ్రి, ఇంకా ఆయనకి తండ్రి రా. దేవుని బిడ్డలను ఆలోచన చేయండి. అందుకే లేఖనంలో ప్రతి చోట కూడా ఆయన ఒకటే చెప్పాడు. ఏంటంటే, నేను వచ్చాను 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 అన్నాడు, కానీ పుట్టానని అనలా. స్తోత్రం చెబుదామా? నేను వచ్చాను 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 అని చేశాను కానీ పుట్టానని అనలా. ఇక్కడ వచ్చాడు అని అంటే అంతకుముందు ఉన్నాడు, పుట్టాడంటే అప్పుడే మొదలయ్యాడు. పుట్టినట్టుగా ఆయన చెప్పలే, వచ్చినట్టుగా ఆయన చెప్పాడు. అలా వచ్చాడు ఈ లోకానికి. స్తోత్రం చేద్దామా? అలా వచ్చాడు ఈ లోకానికి, అలా వచ్చాడు ఆయన ఈ లోకానికి. కానీ మనం అర్థం చేసుకోవాల్సిన ప్రథమ ప్రధానమైన పిల్లల విషయం, వచ్చాడు ఆయన. ఏం చేశాడు చెప్పండి? వచ్చాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఏం చేశాడు చెప్పండి? ఆయన అంటే అంతకు ముందు ఆయన ప్రార్థన చేసేటప్పుడు ఆయన చెప్పాడు, పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేయమన్నాడు. అందరు చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. పరలోకమందున్న మా తండ్రి అని పిలవమన్నాడు. అంతకు ముందు మానవుడు ఆ స్థాయిని పిల్లలు ఆ స్థితిని ఆ యొక్క స్థానమును కోల్పోయాడు. ఏదేనో తోటలో ఇచ్చాడు తండ్రి అనే స్థానాన్ని. తండ్రి అనే పిల్లలు ఏమంటే అవకాశాన్ని ఏదేనో తోటలో ఇచ్చాడు. ఎందుకంటే ఆదాము దేవుని కుమారుడు అని చెప్పబడింది కనుక పిల్లలు కుమారుడిగా పిల్లలు మానవునికి పిల్లల స్థానం ఇచ్చి తండ్రి అని పిలిచే ఆ మహద్భాగ్యాన్ని ఇస్తే దాన్ని ఏదైనా తోటలోనే పిల్లలు ఏం చేయాలి చెప్పండి? మోసావు నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు, కొరడాలు చెల్లని చీల్చెనే ఈ సుందర దేహమునే, కొరడాలు చెల్లని చీల్చెనే నీ సుందర దేహమునే, తడిపెను నీ తనువుని రుధిరంబుదారలే, తడిపెను నీ తనువుని రుధిరంబుదారలే, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నీ యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో సిలువల మధ్యలో వేలాడిన యేసయ్యా. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఎందుకయ్యా ఈ త్యాగం, ఎందుకయ్యా ఈ కార్యం అని అంటే, ఏదైతే ఏదైనా తోటలో మానవాళి పిల్లల గొప్ప భాగ్యాన్ని కోల్పోయిందో దాన్ని మరలా తిరిగి ఇవ్వటానికే ఆ పిల్లలండి సిలువ ఘటం. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. దేవుని సంగమా, దేవుని బిడ్డ అందుకే లేఖనం చెప్తా ఉంది, పిల్లరా నశించిపోతున్న వారికి సిలువ పిల్లలు ఏమంటే ఎలా కనబడదు చెప్పండి? వెర్రితనముగా ఉంది. రక్షించబడిన మనకైతే దేవుని యొక్క శక్తి. స్తోత్రం చెప్తా, హల్లెలూయా. నశించుచున్న వారికి అయితే ఎలా ఉందండి? వెర్రితనముగా ఉంది సిలువను గురించిన వార్త. రక్షించబడిన మనకైతే దేవుని యొక్క శక్తి ఏదైతే ఏదెను తోటలో కోల్పోయామో తిరిగి మరలా భాగ్యం అనుగ్రహించబడుతుంది. మరలా తిరిగి పిల్లలు ఆయన చెంతకు చేరే పిల్లల ఎవరిచ్చే రాజ్యానికి వారసులమయ్యే భాగ్యం, తండ్రి అని పిలిచే పిల్లరా ఆ గొప్ప స్థానం మరలా తిరిగి పిల్లలు ఏం చేయబడి చెప్పండి, అనుగ్రహించబడింది. కానీ పిల్లరా ఆయన తండ్రి కనుక మనం పిల్లలు. ఎందుకు ఆయన తండ్రి అయినా మనం సృజించాడు కదా, సృజించిన వాడు తండ్రి కాకపోతే మరి ఏమవుతాడు ఏమండి? కానీ దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. పిల్లల ఏసైన శాస్త్రులు పరిసయ్యులు అన్నారు. మనం మన దేశంలో కూడా తెంగరోళ్ళు చాలా మంది అంటారు. యేసుబాబు తండ్రి ఎవరో అని అంటారు. ఎవరు తెంగరోడా? ఇంతకాలం నుంచి బైబిల్ చదివాక బైబిల్ గురించి ఏం చెప్తా ఉంటారు చాలా మంది. ఇప్పుడు యేసుబాబు తండ్రి ఎవరో తెలుసరా నీకు? యేసుబాబే తండ్రి. ఇక తండ్రి ఎవరు? యేసుబాబే తండ్రి. ఇంకా ఆయనకి తండ్రి. కనుక దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఆ తండ్రి వచ్చింది పిల్లలు మనల్ని ఏం చేశాడు చెప్పండి? ఏర్పరచుకున్నాడు. ఏం చేశాడండి? ఏర్పరచుకున్నాడు. ఎందుకంటే తండ్రి అని పిలిచి ఆయన ద్వారా సహాయమును పొంది పిల్లరా మనం ఫలించటానికి, ఆ ఫలము నిల్చుండటానికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఏం చెప్పండి? ఫలించాలి. ఆ ఫలము అంటే ఎలాంటి ఫలం ఫలించాలి? ఎలాంటి ఫలం ఫలి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. మీకు మాట చెప్తాను, జాగ్రత్త. ఆరు పిల్లలు, అందులో ఒకటి నీరసంగా ఉండి చచ్చిపోయింది, అందులో ఒకటి నీరసంగా ఉండి చచ్చిపోయింది. అసలు చూసినప్పుడే నీరసంగా కనబడుతుంది, నీరసంగా నీరసంగా. ఆరు జాగ్రత్త. పది గుడ్లు ఎట్టారు వీళ్ళు, నాలుగు గుడ్లు పోయినాయి. ఎన్ని పిల్లలు ఉన్నాయి? నాలుగు పిల్లలు. చక్కగా పిల్లలు అండి. ఓ కెక్కడికెక్కడ అంటారు పిల్లలు, కేకెత్తే దానికి మేత ఎత్తారు, ఓ తెగ పెంచేస్తుంది అనుకోండి, సరే మంచిది. రెండు పిల్లలు పోయి ఫలము నిలుచుటకును నిలిచింది ఆ ఫలం. ఆరిట్లకి రెండు పోయినాయి. ఇది నిలవడం అంటే సంపాదించడం కాదు డబ్బులు, అది పిల్ల పిల్ల తరం నిలిచే విధంగా నువ్వు కష్టపడాలి. స్తోత్రం చేద్దామా? ఆయన చెప్పినట్టుగా నువ్వు చేయి, పిల్ల పిల్ల తరము అది నిల్చుంటే. స్తోత్రం చేద్దామా? ఆయన నిన్ను నీ పిల్లలను వృద్ధి నొందించును, ఆశీర్వదించును. ఆయన నీ గురించి ఆలోచిస్తున్నాడు, నీ పిల్ల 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 తరం కోసం ఆలోచిస్తున్నాడు. నీకైతే పిల్లలంటే నీకు నువ్వే సరిగా కనపడవు, నీకు నాకు దేవుడై. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రాబోయే తరమును చూస్తున్నాడు. పిల్లరా, రాబోయే పిల్లల ఉపద్రవములను, పిల్లల ఉపద్రవములు సమస్త ఆయన ఓ పిల్లలు చూచుచున్నాడు. అందుకే ఎలీషా గారు పిల్లరా సిరియా ఆ సేనాధిపతి బెన్హదదు పిల్లలు చూసి ఏడవటం ప్రారంభించాడు. ఏడవటం ప్రారంభించాడు. ఏమయ్యా ఎందుకు ఏడుస్తున్నావు అని అంటే అన్నాడు, అయ్యో ఇశ్రాయేలీయుల యొక్క శ్రేష్ఠ స్థలమును తొక్కుతావు నువ్వు, గర్భిణీ స్త్రీల కడుపులు కోసేస్తావు, నువ్వు ఇలా చేస్తావు అలా చేస్తావు అని చెప్తిలోకి కడాయించుకొని ఏమంటే అంటున్నా బతికేస్తాను, నేను ఇలా చేస్తానని, నేను అలా చేస్తాను, మీరు ఎలాగంటున్నారని వారు ఏమైనా చేసి మొదలించాడు. లేదు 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 లేదు, అదంతా కూడా ఆయన ఏర్పాటు. జగన్నాటక సూత్రధార ఆయన చిత్త ప్రకారం సమస్తం జరుగుతాయి. ఏది ఎప్పుడు ఎలా జరగాలో ఆయన అన్ని కూడా జరిపించే అని చేసి ఏడించాడు. ఎలీషా గారు కళ్ళమ్మట నీళ్లు తెచ్చుకున్నాడు, బాధపడ్డాడు. తన ప్రజలకు జరగబోయే పిల్లడా, వారి పాపములు బట్టి వారి దోషములు బట్టి వారికి ఎదురవుతున్న పిల్ల కష్టములు పిల్లరా, వారి పాప ఫలితములు పిల్లలు చూసి చాలా వేదన చెందాడు ఎలీషా గారు. నీ నా పరిస్థితి కూడా పిల్లలేమండి, ఓ పిల్లలేమండి, మనకు భవిష్యత్తు కనపడదు కానీ మనం చూస్తే దేవునికి మన భవిష్యత్తు అంతా తెలుసు. మన పిల్ల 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 తరం అంతా తెలుసు. దేవుని బిడ్డలను ఆలోచించాలి. నేను మీకు మాట పిల్లలు తెలియపరుస్తున్నాను. తన పిల్లరా, మనం సంపాదించింది ఏదైనా పిల్ల పిల్ల తరం నిలిచే లాగున మనం సంపాదించాలి. ఎలా సంపాదించాలంటే సంపాదించామా లేదా కాదు, కడుపు నిండిపోతుందా లేదా కాదు, బతికేస్తున్నామా లేదా కాదు, పిల్ల పిల్ల తరమదు నిలుస్తుందా లేదా అది దాని మీద గురి పెట్టాలి. ఆ లేఖనం ఏం చెప్పింది ఇక్కడ? ఏం చెప్తుంది? ఫలించుటకును
నిలుచుటకును మీరు నన్ను ఏర్పరచుకొనలేదు.
మొదటి నుంచి నేను ఎక్కడ చదివాను అక్కడ చదవు.
మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలం నిలిచి ఉండుటకును
మీరు వెళ్ళి ఫలించుటకును నీ మీ ఫలము మీ ఫలము నిలిచి ఉండుటకును.
నిలిచి ఉండుటకును నిలిచి ఉండుటకును.
దేవునికి స్తోత్రం. ఫలించేత సరిపోయిందా? రాలిపోతే పిల్ల, పడిపోతే పిల్లడు కుదరదు, నిలవాలి. ఏం చేయాలండి? చెట్టుకి పిల్లలు ఏమంటే ఎంత పూత అట్టేస్తా ఉంటుంది, పూత రాలిపోతూ ఉంటుంది. కొబ్బరి చెట్టు చూడండి, పూత అట్టేస్తుంది, రాలిపోతూ ఉంటుంది. అవునా కదా? అవునా కదండి? అలాగే అన్ని చెట్లు చాలా పూతడతా రాలిపోతుంటాయి. ఏ ఎందుకంటే పట్టు సరిగా లేదండి, ఏదో అంటారు, ఏదో ఒకటి అంటుంటారు. సరే మంచిది, ఏదేమైనప్పటికీ పిల్లలేమండి, ఆ ఫలము యాపిల్స్కాయలు ఉంటాయి, ఇంత ఉంటాయి, ఇంత యాపిల్స్కాయలు ఉంటాయి, ఇంత ఉంటాయి కొన్ని కొన్ని. ఏంటి పెరగలేదు అంటే సీతాఫలాలు ఎంత అంత ఉంటాయి చెప్పండి? సీతాఫలం ఎంత ఉంటుందండి? అబ్బో ఉంటుంది. ఒకటి తింటే చాలు కడుపు నిండిపోద్ది అంత. కొన్ని ఉంటాయి చెప్పండి, ఏమి ఉంటాయి చెప్పండి? ఇలా పిందులు ఇంత ఉంటాయి. తింటుంటే పిల్లలు చిరాకు వచ్చేస్తా ఉంటుంది, ఏముండదు అందులో అని. వాళ్ళు తింటున్నామన్న పేరు కాదు. దేవుని బిడ్డలు ఆలోచించండి. సరైన పిల్లలు ముగ్గిన శ్రేష్టమైన ఫలం అంటే ఎలా ఉంటుంది అంటారు? తింటుంటే లొట్టలు వేసుకుంటుంటే పిల్లలు లొట్టలు వేసుకుని మరీ పిల్లలు లాయించాలనిపిస్తుంది.
ఎంత తీగ అంత ఎంత బాగుంటుందో. ఎందుకది మంచి ఫలము, అది నిలిచి పిల్లలంత శ్రేష్టమైంది. మధ్యలో పిల్లలు రాలిపోలే. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అలాగ మనము నిలిచి ఫలించి ఆ నిలవాలి.
ఫలించు ఫలి ఫలించుటకును నిలుచుటకును నిలుచుటకును నేను మిమ్మల్ని ఫలించుటకును నేను మిమ్మును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించితిని.
ఆ ఫలించుటకును ఆ ఫలము నిలుచుటకును ఏమనుందండి? ఆ మీ ఫలము నిలిచి ఉండుటకును, మీ ఫలము అది ఫలించడమే కాదు, ఆ ఫలం ఏం చేయాలి?
నిలిచి నిలవాలి.
నిలవాలి. గుడికి వచ్చేస్తారు, ఇదొక ఫలం. అప్పుడప్పుడు ఎగ్గొట్టేస్తూ ఉంటారు, అంటే నిలబడ్డం లేదు. ఆరు నూరైనా నూరు ఆరైనా ప్రాణం పోతున్నా ఆదివారం ఆరాధన వదలకూడదు. స్తోత్రం చెప్దామా? ఆ ఫలములు ఏం చేయాలి చెప్పండి? నిలిచి. ఆరు నూరైనా నూరు ఆరైనా మొదలు పెట్టిన సరే నైనా సరే ప్రార్థన చేస్తూనే ఉండాలి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఆ తర్వాత ఇంకా చెప్పండి ఇంకేంటి? ఏమంటే విశ్వాసం, పిల్లల పరిశుద్ధత, అన్ని పిల్లలు ఏంటి నిలవాలి. దేవుని బిడ్డలారా, మొదట్లో అనుకోండి దేవుడే చూసుకుంటాడు. లేదంటే ఊరుకుండం లేదు. వాళ్ళు ఊరుకోరనే దేవుడు నిన్న నీతో ముందే చెప్పేశాడు. వాళ్ళు ఊరుకోవడం, వాళ్ళు ఊరుకోవడం. ముందు పిల్లలు ఏమిటి ఏం చేయాలి? నువ్వు ఏం చేయాలి? శ్రమలలో పరిశుద్ధత కాపాడుకో, శోధనలోన విశ్వాసం కాపాడుకో, శ్రమలలో పరిశుద్ధత కాపాడుకో, శోధనలోన విశ్వాసం కాపాడుకో. ఆమేన్, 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 ఆమేన్. ప్రభువులకు సిద్ధమావు గొర్రె పిల్ల ప్రేమ కన్యక. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమల్లో ఏం చేయాలి? పరిశుద్ధత. శోధనలో అది అది వదిలేస్తే పిల్లలు ఏమండి, అది వదిలేస్తే ఫలం నిలవలేదు. ఏం చేయలేదండి? అది విడవకూడదు పిల్లలు ఏమండి, ఆఖరి వరకు పిల్లరా ఏమంటే అంత్యము వరకు నమ్మకముగా ఉండుము. నీ కట్టెను పిల్లలేమండి విడిచి విశ్వాసమును ఆ నమ్మకమును పిల్లల్ని కాపాడుకోవాలి. ఎక్కడ కూడా పరిశుద్ధతను పిల్లలు విడిచిపెట్టేయకూడదండి. మనకు బలం లేనప్పుడు దేవా నువ్వే చూడాలని పిల్లలు. నాకు బలం ఉందనుకోండి, దేవుడు తన సంగతి తర్వాత ఉందని పీకుడు చెప్పాను. అబ్బా, ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు ఒకలాగా, ఏదైనా ఒకే విధంగా ఉండాలి. పూర్తిగా దేవుణ్ణి ఆనుకుని ఆనుకొని చూసుకుని వెళ్ళాలి. ఎస్తేరమ్మ ఎంత చక్కగా పిల్లలు చేసిందండి. ఎస్తేరు ఎంత చక్కగా చేసింది. ఏం చేసింది ఎస్తేరు చెప్పండి? ఏం చేసిందండి? ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. ఏం చేసింది? శత్రువుని కేకేసి భోజనం పెట్టింది. అమ్మా.
ఏం చేసిందండి? ఓసారి పెట్టేసి వదిలేసిందా? రెండోసారి పెట్టింది. రెండోసారి పెట్టి వీధి నిండా తిరిగించి పిల్లలు ఏం చేసి కూర్చోబెట్టి చెప్పింది, అయ్యా మేము అమ్మబడిన వారం కాదు, మేము అమ్మబడిన వారం అయితే నశించుటకు సమ్మతమే, కానీ మేము అమ్మబడిన వారం ఎందుకు మా చేత ఇలా చేస్తున్నారు? ఎవడా దుర్మార్గుడు దుష్టుడు అని అంటే ఈడే ఈడెన్న బుద్ధులు తలక్రిందులు. ఈడేం చేయడు, అమ్మా అది నీ జాతని తెలియక ఇలాగే చిన్నంత క్షమించని చేసి అన్నీ మర్చిపోయి ఈడేం చేశాడు? ఎందుకంటే వీడికి అన్ని జ్ఞాపకం ఉండవు. వీడికి ఈ ఎలాంటి ఎదవేషాలు బాగా వేసే వాళ్ళకి మంచి విషయాలు ఏం లేకపోతే ఎందుకు రాణి గారు కూర్చున్న ఏదైతే ఆ శయనకు పుల్లరేమిటి ఆ యొక్క పట్ట ఏదైతే ఉందో దాని మీద కూర్చుని బతులాడుతున్నాడు.
సైన్యం సైన్యం
అది ఈ లోపల రాజుగారు వచ్చాడు వచ్చాడు ఏ రాణి నా ఎట్టుకుంటా నీడు బలవంతం చేస్తాడా అని అన్నాడు. అంతే, వచ్చి పిల్లడి నల్లగుడ్డ వేసేసారు ముఖం మీద. వేసేసి అక్కడ చెప్పారు, అయ్యా వీడు మిమ్మ మిమ్మల్ని చంపటానికి చూసిన వాళ్ళని పట్టప్ప చెప్పిన ముద్దుకే ఉరి తీయించడానికి వీడు ఉరికి తయారు చేయించాడని.
మొర్దెకైని ఉరితీయడానికి
అంతే రాజు తీసుకెళ్ళి దాన్ని ఉరికేసి ఉరేసేయండి. హల్లెలూయా. ఎవరి కోసం పిల్లలేమండి ఓ పిల్లలు ఉరే ఉరికి ఉరికమ్మని తయారు చేయించాడు. ఆ పిల్లల మనుషులు తప్పించబడ్డ వాడే పిల్లలేమండి మొద్దుకే చంపడానికి పిల్లలేమండి ఉరేసే చేసి అలాగే చేసి అబ్బా ఇది భంగం ఏర్పడిపోతుంది. నీకు భంగం ఏర్పరిచిన ఏమేర్పడింది? ఆయన చిత్తం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమాధానంగా తగిన విధంగా నిలబెట్టే దేవుడై ఉన్నాడు. తగిన విధంగా ఆయనే నిన్ను నిలబెడతాడు తప్ప పిల్లలండి నీకు అది ఏదో భంగం ఏర్పడిపోతుంది, ఏదో అలాగవుతుంది, ఏదో ఇలాగవుతుంది ఎప్పుడు అనుకోకు, ఎప్పుడు అనుకోకు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఆయన చిత్తం, ఆయన ఎప్పుడు ఏం చేయాలో అప్పుడు ఎలాగ ఏం చేస్తాడు చెప్పండి? చక్కగా జరిపించే దేవుడు. దేనికి భయపడాలి? దేనికి భయపడాలి? పిల్లలండి పనిలోకి వెళ్ళి అంటే గట్టు కొట్టారు బాబు, ఇక్కడ కట్టేసే అంటే కట్టే, ఇక్కడ మొక్కనమాట అంటే ఇక్కడ గొయ్యి అంటే ఇక్కడ ఎందుకు తీస్తామంటే మీ నెత్తి మీద తీస్తానని చేసి అంటామా చెప్పండి? రైతు పిల్లలు ఎక్కడ తీయమంటే అక్కడ తీస్తాం తప్ప పిల్లల్ని నెత్తి మీద గొయ్యి తీస్తామని చేసి మనం అంటే పిల్లలు ఊరుకుంటాడా? కుదురుద్దా చెప్పండి అసలు పరిస్థితి? కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి పిల్లరా. ఆయన సన్నిధిలో మనం పిల్లరా ఆయన ఏం చెప్తాడు, ఎలాగో బ్రతకమంటాడు, ఎలాగ ఉండమంటాడు, అలా ఉండటానికి అలా బ్రతకడానికి విజయించుకోవాలి. దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. రెండవది ఏంటి చెప్పండి? నియమించి ఉన్నాడు. ఏం చేశాడండి?
ఏర్పరచు
ఏర్పరచుకున్నాడు. అందుకే ఆయన సన్నిధించాడు, నియమించాడు. అంటే దేని మీద దేని మీద మనల్ని నియమించాడు? దేనికి నియమించాడు? ఏ పని చేయడానికి నియమించాడు?
ఏమంటే ఏ పనులు మనకు అప్పచెప్పాడు ఆ పనులే మనం చేయాలి. అప్పచెప్పని పనులు మనకు అనవసరం. అది యోసేపు గారు చక్కగా చెప్తాడమ్మా, నా యజమానుడు అన్నీ నాకు అప్పచెప్పాడు నిన్ను తప్ప. స్తోత్రం చెప్దామా? అన్నీ నాకు అప్పచెప్పాడు నిన్ను తప్ప, కాబట్టి నేను నిన్ను ముట్టను, నేను నిన్ను ముట్టనని చెప్పాడు. నా యజమానుడు అన్నీ అప్పు చెప్పాడు నాకు, అన్నీ అప్పు చెప్పేశాడు, అన్నీ అప్పు చెప్పాడు, ఆస్తంతా నాకు అప్పు చెప్పేసేసాడు, నిన్ను తప్ప అని చెప్పాడు. స్తోత్రం చెప్దాం. అలాంటప్పుడు పిల్లలండి, ఓ పిల్లలు, ఆమె ఎంత పిల్లరా ప్రయత్నం చేసినా ఈయన మాత్రం కూడా ఒప్పుకోలేదు. స్తోత్రం చెప్దామా? కాబట్టి పిల్లలేమండి, సైతాను దాంట్లో నుండి పిల్లలు పలు పిల్లలు కార్యం చేసి యోసేపుని ఎక్కడ తీసుకెళ్లారు? చెరసాలకు తీసుకెళ్ళిపోయారు. స్తోత్రం చెప్దామా? అయితే పిల్లల ఆలోచన చేయండి, ఇక్కడ ఏది ఏమైనప్పటికీ ఏది ఏమైనప్పటికీ పిల్లరా ఎక్కడైతే నియమించబడ్డాడో ఆ నియమంలోనే ఫలించాడు. దేవునికి స్తోత్రం. మరి కష్టమైన నష్టమైన ఇరుకైన ఇబ్బంది అయినా నిన్ను ఏ పనులు పెట్టాడు ఆ పనిలో నువ్వు నేను ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. కనుక ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు, మనల్ని నియమించాడు. ఇవి ఏర్పరచుకున్నాడు కాబట్టి నీ సన్నిధికి వచ్చావు. దేనికి నియమించాడు నిన్ను? జాగ్రత్తగా, కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని అంటే కాపర్లుగాను, కొందరిని ఉపదేశకులుగాను. దేనికి ఏర్పడ? అందరూ ప్రవక్తలేనా? అందరూ అపోస్తులేనా? అందరూ కాపర్లేనా? అందరూ బోధకులేనా? కాదు, కాదు, కాదు. ఎవరు దేనికి పిల్లలు, ఎవరికి ఏ పని నియమించాడో ఆ పని పిల్లల్ని చేయాలి. నేను అది కాదు ఇది కూడా చేస్తానంటే ఎలాగా? ఆయన చెప్పండి ఎందుకు చేస్తా? ఆయన చెప్పింది చేయి. ఏం చేయాలి చెప్పండి? ఆయన చెప్పింది చేయి, ఆయన చెప్పినట్టు చేయి, ఆయన చెప్పింది చేయి, ఆయన చెప్పినట్టు చేయి. అలా చేస్తే అది మనకు పిల్లల ఆశీర్వాదకరము, అది మనకు పిల్ల పిల్ల తరము దీవించబడుతుంది. అలాగ మనం దేవునికి లోబడదాం, దేవుని సన్నిధి సాగిపోదాం. దేవుడి వాక్యం దీవించును గాక. అందరు మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థన చేద్దాం పిల్లల, అందరూ కూడా ప్రార్థన చేద్దాం. ఆయన మనల్ని ఏర్పరచుకున్నది, ఆయన మనల్ని నియమించింది పిల్లల దేనికో మనం అర్థం చేసుకోవాలి. ఈ లోకంలో ఏ పని నిమిత్తం మనల్ని ఏర్పరచుకున్నాడు, ఏ పని నిమిత్తం మనల్ని నియమించుకున్నాడు, ఆ పిల్లల మర్చిపోకూడదు. వాటిని ఆయన సన్నిధిలో నెరవేర్చుటకే మనం మనసు నిలపాలి. అటు రీతిగా ప్రభు మనం బలపరచు ప్రార్థన చేద్దాం. అందరూ కూడా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అవునయ్యా, నీ నియమంలోను నీ ఏర్పాటులోను నేను నిలిచుటకు సహాయం చేయనైనా.